నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా kalluru రెవెన్యూ డివిజన్ కేంద్రంలోని గోకవరం గ్రామంలో ఉన్నాం. సో ఇక్కడ ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ తనకున్న కొంత స్థలంలో ప్రకృతి సేద్యం చేస్తున్నారు. సో ఈరోజు ఆదివారం. సో ఈడ మన కల్లూరులో ఇది చాలా తక్కువ. ఆ, ఈ ప్రకృతి సేద్యం కానీ హార్టికల్చర్ క్రాప్స్ కానీ వెరీ డిఫరెంట్. సో ఒకసారి సార్తో మాట్లాడదామని వచ్చాను నేను. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే, మీ పేరు సార్?
శంకర్రావు.
శంకర్ రావు గారు. ఓకే, ఎప్పుడు రిటైర్డ్ అయ్యారు?
రెండు వేల పంతొమ్మిది మే.
ఇప్పుడు మీరు ఇక్కడ ప్రకృతి సేద్యమా ఏం చేస్తున్నా? ఇక్కడ అసలు ఎంత స్థలం ఉంది ఇక్కడ ఇప్పుడు మీరు చేసే? ఇప్పుడు మనం ఉన్నాం కదా ఈ ప్లేస్లో, ముప్పై ఐదు.
ఇది ముప్పై ఐదు కుంటల స్థలము.
ఏం చేస్తున్నారు అసలు ఇక్కడ? ఇలా ఎందుకు చేయాలనిపించింది మీకు?
కనిపించిందంటే ప్రతి కుటుంబంలో
ఉమ్.
మందులు కొట్టిన ఆహార పదార్థాన్ని తీసుకోవటం వల్ల వాళ్ళకి బీపీలు, షుగర్లు వాటితో బాధపడుతుంది కాబట్టి ఉన్న దాంట్లో ఈ విధంగా చేస్తే వ్యవసాయము ఆ వాటి నుంచి తప్పించుకోవచ్చు ఒక ఆలోచన, దానివలన ఈ వ్యవసాయం చేయడం.
సో మీ విశ్రాంత జీవితాన్ని కూడా అంటే ఆరోగ్యకరమైన పంటలు పండించాలి అనేది ఒకటి, కమ్ మీకు కొంచెం రిలీఫ్ కూడా ఉపయోగపడుతుంది అంటారా?
అవును అవును, చక్కటి వాతావరణం తిరుగుతుంటాము, పొల్యూషన్ లేదు. ఒకటి నా తర్వాత తరం వాళ్ళు కూడా అంటే మనము తరతరాలుగా రావాల్సిన వ్యవసాయం రాలేదు, ఇప్పటి నుంచైనా మన మొదలు పునరుచ్చరణ భారతీయ వ్యవసాయము.
సో ఇక్కడ కోతుల బెడద చాలా అధికంగా ఉన్న సార్ అయితే తనకున్న ముప్పై ఐదు గుంటల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా క్రాప్స్ వేశారు. సో ఈ తోటనంతా మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. చెప్పండి. అచ్చా, ఆ.
అవతలది లక్ష్మణ ఫలం, ఇంకా దాని అవతలది రామాఫలం,
లక్ష్మణ పొలం అండి. ఆ, ఓకే.
దాని అవతలది రామాఫలం, మూల ఉంది ప్యాషన్ ఫ్రూట్, passion fruit.
ఉమ్. ఏదండి? Passion fruit, okay. Mango. So ఇక్కడైతే మనము ప్రజెంట్గా అరటి చూస్తున్నాము. ఈ అరటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మామూలుగా మనం తినే అరటి ఉంది, అందులో ఎరుపు రెడ్ కలర్ అరటి ఉంది, అండ్ కూరగాయలకు ఉపయోగించే అరటి ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ అరటి రకాలైతే ఇక్కడ ఉన్నాయి. మ్యాంగో ఉంది, జామ అట, అదే జామ జామ ఉంది.
అది అంతా
సో ఇక్కడ ఇది ఇక్కడ బోడకాకర అంటాం మన సామాన్య భాషలో. ఇక్కడ ఇది కూడా పండిస్తున్నారు. దీని కాస్ట్ అయితే చాలా అధికంగా ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఉంది ఏడ క్రాప్ అయితే ఇప్పుడు సిచ్యువేషన్. కంది, సుక్కకూర, సుక్కకూర సార్ ఇది మెంతుకూర, మెంతుకూర కూర పసుపా సార్ ఇది అంతే కదా సార్? పసుపేగా. ఓకే, పసుపు.
దబ్బకాయ ఇది.
సో కందులు, కంది చెట్లు కూడా. సో ఇక్కడ చూసినట్టయితే మనకి పెద్ద పెద్ద అరటికాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఈ న్యాచురల్ పండిస్తున్నారండి, ఏమన్నా ఏమేస్తారు వీటికి?
వీటికి ఆవు పెండ, నీళ్లు పెడతాం అంతే.
ఓకే. సో మరి వీటిని ఇప్పుడు అరటికాయలు చాలా ఉన్నాయి ఇక్కడ. మీరు ఈ ఎటు ఎక్కడ పంపిస్తారు అమ్మటానికి కానీ లేకపోతే ఎవరికన్నా ఇవ్వటానికి ఏం చేస్తారు వీటిని? న్యాచురల్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం మార్కెట్లో చాలా పెస్టిసైడ్స్ అవి వాడుతుంటారు, కెమికల్స్ త్వరగా పండటం కోసం. సో ఇప్పుడు మీ దగ్గరకు వస్తే అరటికాయలు ఇస్తారా సార్? మరి అమ్మటానికి అవకాశం ఉందా ఎవరన్నా?
ఉన్నదండి, ఉన్నదండి.
అరటికాయలు అయితే ఇక్కడికి వస్తే మీరు ఒకవేళ మా న్యాచురల్ కావాలంటే ఇక్కడికి వస్తే ఇస్తారు మీరు.
కాయలు బాగానే కాస్తాయి, కూర వండుకోవచ్చు.
సో ఇప్పుడు ఇప్పుడు వస్తాయంటారా మరి ఈ సీజన్లో వేసారు?
వస్తాయండి.
సో ఇక్కడైతే విపరీతమైన గంగరేగ్యాలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇది
ఇప్పుడు ఇందులో చింత, ఇవి
చింత కూడా అక్కడ నుండి తెచ్చారా? చింత కూడా
చింత పులుపు ఒకటి, తీపి ఒకటి, రెండు రకాలు ఉన్నాయి మన తోటలో.
చింతలో చింతలో తీపి కూడా ఉంటుందా?
పులుపు, తీపి.
కడేంలో దొరుకుతాయా? ఓకే. సో అలా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇది నాలుగో సంవత్సరం అంటే ఇది స్టార్ట్ చేసి మీరు నాలుగు సంవత్సరాలు అయిందా?
నాలుగు ఏడు అయి ఉంటుంది. అయింది.
అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో సార్ అయితే తన విరామ జీవితాన్ని సో ఉన్న పాతిక ముప్పాతిక స్థలంలో మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ చెట్లన్నీ, మామిడి ఉంది, నిమ్మ ఉంది, బొప్పాయి, అరటి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వాడుతున్నారు. అండ్ ఇక్కడ కోతుల బెడద అయితే ఉందా సార్? కోతులు ఉన్నాయి.
లేదంటే మన తోటకి లేదంటే దీనికి సోలార్ ఫెన్సింగ్ వేస్తాం.
సో సార్ ఏమంటున్నారంటే ఇంతకుముందు కోతుల బెడద ఉండేదట, దానివల్ల
ఇప్పుడు కూడా ఉన్నది సార్, ఊళ్ళకి ఉన్నది. సోలార్ ఫెన్సింగ్ వల్ల మన తోటకి లేదు.
ఓకే, దాన్ని ఆయన ఇష్టమైన ప్రదేశం కాబట్టి కోతులు తట్టుకోలేక ఇలా సోలార్ ఫెన్సింగ్ వేశారట. ఎంత అయింది సార్ ఇది ముప్పాతికి దగ్గర?
అంటే అది అరవై అరవై వేల రూపాయలకే తీగ తీసుకొచ్చి దాన్ని మిషనరీ వాళ్ళు అరవై వేలు తీసుకున్నారు.
అంతే, అరవై వేలకి మొత్తము.
అంతే.
మీరు ఉన్న స్థలంలోనే ఈ కానీ చాలా డిఫరెంట్ చేస్తున్నారు. సో ప్రజలకి ఏం చెప్తారు మీరు?
మళ్ళా మనం ఆరోగ్యంగా ఉండవచ్చు, మన పరిసరాలు ఆరోగ్యకరంగా ఉంటాయి.
సో, కొంచెం మీకు ఎక్సర్‌సైజ్ గూడా అయిద్దా కొద్దిగా తిరుగుతుంటే?
తిరుగుతూ వస్తుంది. జంతువులు ఉన్నాయి మనకి. మదర్ లాంటిది ఆవు, ఆవు తల్లి లాంటిది.
హ్మ్.
అంటే దాని పాలు, దాని పెండని ఉపయోగించుకొని మనం
సో, ఓన్లీ మీరిక్కడ ఇప్పుడు పశువుల ఎరువు వాడతారా ఈట్లికి?
అంతేనండి, వేరే మందులు ఏం లేవు,
అంతే. ఆ! ఈ ఏమన్నా అరటి గాని ఏమన్నా ఆకులు అంతా అట్లా పడి అది కంపోస్ట్ అయితే అది.
అంతే.
అంతే తప్ప ఇక మీరు ఏమి రసాయనాలు ఏమి వాడరు.
వేరే వేరే రకమైన వాడవండి.
Thank you sir.